అందరికీ నమస్కారం. నేను Telangana Settibalija సంక్షేమ సంఘం నుండి మాట్లాడుతున్నాను. ఈ సంఘం మన రఘురామకృష్ణరాజు గారు ఎంపీ గారిని కలవటం జరిగింది. మమ్మల్ని మా క్యాస్ట్ని తెలంగాణ ఏర్పడిన తర్వాత తీసేయటం వలన మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మా పిల్లలకి రిజర్వేషన్స్, కన్సెషన్స్ ఏమాత్రం దొరకట్లేదు. అందుకని మా బాధల్ని చెప్పుకుందామని వారిని నిన్న కలవటం జరిగింది. సో వారు చాలా సానుకూలంగా స్పందించి వారి కన్సర్న్ ఆఫీసర్స్ని, కన్సర్న్ వారిని కూడా ఫోన్ల ద్వారా అడగటం జరిగింది. అలాగే వారు ఇమీడియట్గా మన అడ్వైజర్ గారైన వేం నరేందర్ రెడ్డి గారిని దగ్గరికి తీసుకెళ్తానని నిన్న చెప్పిన తర్వాత వారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవటం, ఆ తీసుకున్న వెంటనే ఈరోజు మేము వచ్చి మరి రఘురామకృష్ణరాజు గారిని తీసుకుని వారి నరేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే నరేందర్ రెడ్డి గారు కూడా చాలా సానుకూలంగా మీ ఇష్యూ అంతా కూడా మాకు తెలుసు, నాకు అవగాహన ఉన్నది, మేము ఈ ఇష్యూ గురించి మేము తొందరలో కూడా చేపడదామని ఉన్నది, మీకు ఒక 90 రోజుల లోపల మీకు మీ ఇష్యూని చాలా సానుకూలంగా చక్కబెడతాము, మీకు ఫేవరబుల్గా జరుగుతుంది అని చెప్పడం, ప్రామిస్ చేయడం జరిగింది. అదే విషయం రఘురామకృష్ణరాజు గారు కూడా వారిని ఒప్పించేటట్టుకు ప్రయత్నం చేసి మాట్లాడటం జరిగింది. ఎలాగైనా సరే Settibalija క్యాస్ట్ చాలా బ్యాక్వర్డ్ క్యాస్ట్, వారికి తీసేసిన క్యాస్ట్ని మళ్ళీ బీసీ లిస్టులో పెట్టడానికి మీ ప్రయత్నంగా మీరు చేయవలసిందిగా రఘురామకృష్ణరాజు గారు కూడా వారిని అర్థించడం జరిగింది. సో ఆ ఇష్యూలో మేము రఘురామకృష్ణ గారికి మేము చాలా నా తరపున, మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. కృష్ణరాజు గారు.
నిన్న ఉదయం Telangana Settibalija అసోసియేషన్ నుంచి అసోసియేషన్ పెద్దలందరూ నన్ను సంప్రదించడం జరిగింది. ఈ సమస్య ఎప్పటి నుంచో ఉందండి, ఈ సమస్యకు మీరు పరిష్కారం చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలో శెట్టి బలిజాలని బీసీలుగా గుర్తించడం తీసేశారు. దానివలన చదువుకున్న మా కుటుంబీకులందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు అని చెప్తే నేను ఇమ్మీడియట్గా ఆ సంబంధిత అధికారులతో, ముఖ్యంగా చీఫ్ మినిస్టర్ గారి ఆఫీస్ని కాంటాక్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుడైన నరేందర్ రెడ్డి గారితో మాట్లాడి వారి సమయం తీసుకుని ఈరోజు ఉదయం కలవటం జరిగింది. ఆయన తక్షణం స్పందించి ఇది మేము మా ఎలక్షన్ ప్రామిసెస్లో కూడా ఉంది రాజుగారు, దీనికి నేను ఇమీడియట్గా ఒక 3 నెలల్లో సంపూర్ణంగా ఒక సొల్యూషన్ మేము తీసుకుంటాం. ఇంకా ఇలాగే అన్యాయం జరిగిన ఇంకొన్ని కులాలు కూడా ఉన్నాయి అని చెప్పి ఆయన సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ అందరితో మాట్లాడి ఆన్ ఏ ఫాస్ట్ ట్రాక్ దీన్ని మూవ్ చేసి త్వరలో దీనికి ఒక సొల్యూషన్ తీసుకొస్తామని చెప్పారు. డెఫినెట్గా రాబోయే 90 రోజుల్లో దీనికి ఒక పరిష్కారం. ఎందుకంటే దేశం మొత్తం ఈ టాడీ ట్యాపర్ కమ్యూనిటీ ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు. మా 2 జిల్లాల్లో, మా గోదావరి జిల్లాల్లో Settibalija అంటారు, కొన్ని చోట్ల గౌడ, కొన్ని చోట్ల ఈడిగ, రకరకాల పేర్లతో ఉంది. కేరళలో కూడా ఈ టాడీ టాపర్ కమ్యూనిటీస్ అన్నీ కూడా దేశం మొత్తం బీసీల్లోనే ఉంది. కానీ ఒక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సిమిలర్ కమ్యూనిటీ దేశమంతా ఒకలా, ఇక్కడ ఒకలా ఉండటం చాలా అన్యాయం అని చెప్పి నేను భావించి తక్షణం ఈ సమస్యను టేకప్ చేయడం జరిగింది. డెఫినెట్గా ప్రోయాక్టివ్గా స్పందించింది ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ఈ వర్గానికి, Settibalija వర్గానికి తప్పనిసరిగా తెలంగాణలో, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క Settibalija కుటుంబం నుంచి కనీసం ఒక్కరైనా కూడా ఈ తెలంగాణలో ఉన్నారు. ఒకటే రాష్ట్రంగా మనం ఉన్నాం, అప్పుడు అందరూ బీసీలే. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ ఒక రకంగా, అక్కడ ఒక రకంగా, దేశమంతా ఒక రకంగా, తెలంగాణలో ఒక రకంగా ఉండటం కరెక్ట్ కాదు. కనుక డెఫినెట్గా సొల్యూషన్ దొరుకుతుంది. 3 నుంచి 3.5 నెలల్లో, 100 రోజుల్లో తప్పకుండా తెలంగాణలో శెట్టిబలిజతో పాటు ఇలాగే అన్యాయం జరిగిన ఇంకొన్ని బీసీ కులాలు కూడా బీసీల జాబితాలోకి తప్పకుండా ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం టేకప్ చేస్తుంది. I will do my best. All the best sir. మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you very much sir.
Thank you sir.
Thank you. So మా అసోసియేషన్, ఎంటైర్ అసోసియేషన్ మీకు రుణపడి ఉంటుంది సార్, మీరు ఎంత స్పాంటేనియస్ యాక్షన్ తీసుకున్నందుకు.
ఒక 2 మినిట్స్. అందరికీ నమస్కారం అండి. నేను కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు, Telangana Settibalija సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నానండి. ఈరోజు రఘురామకృష్ణ గారిని మేము ఒక దేవుళ్ళ పూజించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎంతో మందిని మేము కాంటాక్ట్ చేసాము. మా తెలంగాణ బీసీ ఇష్యూ మీద శెట్టిబలిజని బీసీలో తీసేశారు, మమ్మల్ని న్యాయం చేయమని చెప్పేసి ప్రతి ఎమ్మెల్యేలు, తెలంగాణలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్దలందరూ కలిసాము, కేటీఆర్ గారిని, అది వినోద్ గారిని కలిసాము. కానీ ఎవరు కూడా మాకు ఇంత తొందరగా స్పందించి మాకు సలహా కానీ మాకు సహాయం కానీ చేయలేదు. కానీ ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాకపోయినప్పుడు కూడా, ఆంధ్ర వ్యక్తి అయినప్పుడు కూడాను ఈరోజు మాకు రఘురామకృష్ణ గారు ఎంతో స్పాంటేనియస్గా కన్సర్న్ మినిస్టర్తో కానీ కన్సర్న్ సీఎంఓ ఆఫీస్కి ఫోన్ చేసి వీళ్ళ సమస్య చాలా జెన్యున్గా ఉంది, వెంటనే దీనికి పరిష్కారం చేయండి అని చెప్పేసి సారు ఎంతో స్పాంటేనియస్గా తీసుకుని వారికి చెప్పడం, ఈరోజు ప్రభుత్వ ముఖ్య సలహాదారు వేం నరేంద్ర గారిని సంప్రదించి ఈరోజు అపాయింట్మెంట్ తీసుకుని అక్కడికి మమ్మల్ని పంపించి ఆయన కూడా స్వయంగా వచ్చి వీళ్ళ సమస్య చాలా జెన్యున్ సమస్య, వీళ్ళకి తక్షణమే మీరు న్యాయం చేయాలని చెప్పేసి వారితో మాట్లాడటం, వారు కూడా ఈ సమస్య మా మేనిఫెస్టోలో పెట్టామంటే తప్పకుండా చేస్తాము, మీరు వచ్చారు కాబట్టి ముఖ్యంగా మీరు ఇంత పట్టుబడుతున్నారంటే వీళ్ళకి న్యాయమైన సమస్య అని ఆయన గుర్తించి వెంటనే కన్సర్న్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది. నిజంగా రఘురామకృష్ణ గారు చేసినటువంటి ఈ సహాయానికి మేము వారికి ఎప్పటికీ రుణపడి ఉంటామండి. మాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఆయన చెప్పడం మాత్రం 2 monthsలో ఈ సమస్యని